ఇంకా ఎక్కువ పెట్టారు. jagan ఇప్పుడుతో కంపేర్ చేస్తే jagan తక్కువ పెట్టారు అనేది ఈళ్ళు ఈళ్ళు రాసింది ఈనాడు.
ఇప్పుడు అది కూడా లెక్క చెప్పారుగా, మా దానికంటే తక్కువ ఒక వెయ్యి వెయ్యి కోట్లు అంత ఎక్కువ అని చెప్పినట్టున్నారు మొన్న.
హ్మ్. అవును. హ్మ్.
ఎవరు బుగ్గనే చెప్పాడు కదా, మూలధన వ్యయానికి సంబంధించి ఇంకొక వెయ్యి కోట్లు ఏమో ఎక్కువ పెట్టారు అంతే అని చెప్పేసి.
అదే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ బేసిక్గా మూలధన వ్యయం అంటే చేతిలో మూలధన వ్యయం అని కాగితం మీద రాసేసి అమలు చేయకపోతే కాకు క్వశ్చన్ చేస్తుంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
మూలధన వ్యయం నేను సో అండ్ సో అంటే మూలధన వ్యయం అంటే మౌలిక వసతుల మీద పెట్టాలి.
పెట్టాలి. అవును.
మౌలిక వసతులకు సంబంధించి ఇప్పుడు అసలు ప్రభుత్వాల ఆలోచన ఎక్కడుంది?
హ్మ్. ఇద్దరికీ లేదా?
కానీ jagan ఏం చేశాడు, మూలధన వ్యయానికి సంబంధించి చాలా ప్లాన్డ్గా చేశాడు.
హ్మ్. హ్మ్.
దాన్ని మధ్యలో ఆపేశాం కదా ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
ఏంటది, పోర్ట్లు, మెడికల్ కాలేజీలు, హార్బర్లు, ఇవి ప్రభుత్వ రంగంలో పెట్టబోయాడు, అప్పు తీసుకున్నాడు వాటికి.
అవును. హ్మ్. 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 అవును. ఆహా! అవును. అవును. హ్మ్.
అవి వస్తే మూలధన వ్యయం అంటే ఫ్యూచర్ ఇన్కమ్ అవ్వాలి. నేను అనేక సార్లు చెప్పాను, బెజవాడలో కమ్యూనిస్టులు పరిపాలించే టైంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం షూరిటీతో అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ లోన్స్ ఇచ్చింది.
అవును. హ్మ్. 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 హ్మ్.
మీరు ఇప్పుడు సత్యనారాయణపురంలో కానీ, గాంధీనగర్లో కానీ, అట్లాగే సింగనగర్లో కానీ ఇట్లాంటి చోట్ల అనేక చోట్ల షాపింగ్ కాంప్లెక్స్లు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ షాపింగ్ కాంప్లెక్స్లు, ఏది ప మున్సిపల్ కార్పొరేషన్, వస్త్రలత అనేది విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ది, అట్లాగే మీకు కాళేశ్వరం మార్కెట్ విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ది.
హ్మ్. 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 హ్మ్.
వీటిలో నెలకింత నద్దెలు వచ్చేస్తాయి.
హ్మ్.
ఇది ఫిక్స్డ్.
హ్మ్.
నువ్వు కట్టకపోతే కనుక కార్పొరేషన్ వచ్చి సీజ్ చేయొచ్చు.
హ్మ్.
వందకి తొంభై ఐదు నుంచి తొంభై తొమ్మిది శాతం వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్.
ఒక్క శాతం ఎక్కడో దిక్కుమాలిన ఏరియాలో.